నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండల కేంద్రంలో గురువారం జిల్లా ఎస్పీ ఆదేశాలతో జూన్ ఇరవై ఆరున పురస్కరించుకుని తోటపల్లి గూడూరు జూనియర్ కళాశాలలో ప్రపంచ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం విద్యార్థులచే మాదక ద్రవ్యాల వినియోగ వాడకంపై నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా తోటపల్లి గూడూరు ఎస్ఐ వీరేంద్రబాబు మాట్లాడుతూ గంజాయి, ఇతర మాదక ద్రవ్యాలు పట్టణ ప్రాంతాల నుంచి గ్రామ ప్రాంతాలకు వ్యాపించాయని, ప్రధానంగా యువత వీటికి బానిసలై దుర్వాలకు పాల్పడుతూ అసాంఘిక చర్యలకు కారణమవుతున్నారని పేర్కొన్నారు. ప్రధానంగా విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి తమ భవిష్యత్తును సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ ర్యాలీలో కళాశాల ప్రిన్సిపల్ విఎస్ కృష్ణప్రసాద్, అధ్యాపకులు ఎం శ్రీనివాసులు, పి శ్రీధర్, నిరంజన్, విజయ, బాలాజీ, పోలీస్ సిబ్బంది, కళాశాల విద్యార్థులు, స్థానికులు పాల్గొన్నారు. మొత్తం మీద ఈ ర్యాలీ స్థానికులు విశేషంగా ఆకట్టుకుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు జూన్ ట్వంటీ సిక్స్ మన ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ డే సందర్భంగా మా గౌరవ జిల్లా ఎస్పీ గారు, అదేవిధంగా డిఎస్పీ గారు, ఎస్ సిఏ గారు ఆదేశాల మేరకు ఈ టిపి గూడూరులో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ కళాశాల ప్రిన్సిపాల్ గారు, అదేవిధంగా మిగతా సిబ్బంది సహకారంతో ఒక అవేర్నెస్ క్యాంపెయిన్, అదేవిధంగా ఒక ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా యువత ఎక్కువగా ఈ గాంజాకి, డ్రగ్స్ కి అలవాటు పడి వాళ్ళ యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటా ఉన్నారు. అదేవిధంగా శారీరకంగా, అదేవిధంగా మానసికంగా కూడా వాళ్ళు చాలా నష్టపోతా ఉన్నారు. దీనివల్ల మన క్రైమ్ రేట్ కూడా పెరిగిపోతా ఉంది. ఎవరు కూడా ఈ గాంజాకి, అదేవిధంగా ఈ డ్రగ్స్ డ్రగ్స్ లో ఉన్నటువంటి చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు చాక్లెట్ల రూపంలో కానీ, అదేవిధంగా ఇంజక్షన్ రూపంలో, టాబ్లెట్ల రూపంలో వస్తా ఉన్నాయి. అంతకుముందు ఈ డ్రగ్ అనేది డ్రగ్స్ అనేది టౌన్ లోనే ఉండేది, సిటీ కల్చర్ లో ఉండేది. ఇప్పుడు మండలాలకి, జిల్లాలకి, అదే గ్రామాలకు కూడా పాకింది. కాబట్టి ఈ యువత ముఖ్యంగా ఈ డ్రగ్స్ కు దూరంగా ఉండాలా. అదేవిధంగా దీనికి సంబంధించిన సమాచారం కూడా ఉన్నట్లయితే, ఎవరైనా డ్రగ్స్ అమ్మినా లేదా ఎవరైనా సేవిస్తున్నా ఆ యొక్క సమాచారాన్ని కూడా ఈగల్ అనే ఒక కొత్తగా టీంని ఏర్పాటు చేయడం జరిగింది స్టేట్ గవర్నమెంట్. అదేవిధంగా డైల్ హండ్రెడ్ ఫోన్ చేయొచ్చు. వన్ నైన్ సెవెన్ టూ అనే టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, దానికి ఫోన్ చేసినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి ఎవరు కూడా ఈ యాంటీ డ్రగ్ డే సందర్భంగా ఎవరు కూడా యూత్ ముఖ్యంగా ఈ డ్రగ్స్ తీసుకొని డ్రగ్స్ బారిన పడకుండా ఉండాలని చెప్పి పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.